జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. త్యాగరాజ స్వామి వారి 180 వర్ధంతి నిన్న అంగరంగ వైభవంగా ప్రారంభోత్సవం జరిగింది.
వెయిట్ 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 అండి, ఉండండి, ఫోటో కాదు వీడియో.
నేటి మన ముఖ్య అతిథి డాక్టర్ వీణా ఈ గాయత్రి గారు, Vice Chancellor, Tamil Nadu Music and Art University వారు విచ్చేసి మన తెలుగులో తెలుగు వారైండి అద్భుతమైన తెలుగులో చక్కటి భాషణం ఇచ్చారు నిన్న.
వాళ్ళ ముగ్గురిని ఇటు రమ్మంటారా?
వారందరూ వారిని ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఇటు రండి అమ్మ, మధ్యలో నిలబెట్టుకోండి. వాళ్ళ.
త్యాగరాజ స్వామి వారు మన తెలుగు వారు కావడం గర్వకారణం అని చెప్పడం కాదు, ఎందుకంటే మామూలు మనుషుల గురించి మాట్లాడితే గర్వకారణం అని చెప్పచ్చు. కానీ ఆయన సంగీతం ద్వారా మోక్షం పొందిన ఒక మహానాదయోగి. సో ఆయన తెలుగువారు అవ్వడం అన్నది మనం చేసుకున్న భాగ్యం మొదట. అది అన్ని కీర్తనలు తెలుగులో, ఆ ఒక్కొక్క సాహిత్యం, ఒక్కొక్క కీర్తనలోని సాహిత్యం ఎంతో లోతుగా వెతకాలి. అది పై పైన అర్థాలు మనం చూడలేము. ఒక్కొక్క సాహిత్యానికి అంత లోతుగా అన్ని అర్థాలు ఉంటాయి. అంత రీడింగ్ బిట్వీన్ లైన్స్ అంటారు ఇంగ్లీష్లో. సో ఆయన అంత ఫిలసాఫిక్ కంటెంట్, విశిష్టాద్వైతం ఉంది, అద్వైతం ఉంది ఆయన సాహిత్యంలో. నాయకాభావం ఎక్కువగా తెలుస్తుంది, ఎందుకంటే ఆయన భక్తి పారవశ్యంలో అంటే మ్యాక్సిమం పీక్కి వెళ్ళిపోయారనమాట. రాముని నాయకాభావంతో చూసి ఎన్నో కీర్తనలు ఆయన అనాహత శబ్దంలో నుంచి ఉద్భవించిన కీర్తనలు. ఇలాంటి కీర్తనలు మనం పాడడం, వాయించడం అన్నది మనం చేసుకున్న పెద్ద భాగ్యం ఇది నిస్సందేహంగా. సో వాటి వాల్యూ తెలుసుకుని ఆ కీర్తనల సారాంశం ఏంటి, ఏం మెసేజ్ ఇస్తుంది అన్నది ఇప్పుడు వృత్తిపరంగా ఈ సంగీతాన్ని పెట్టి సాధన చేయొచ్చు, కానీ అట్ the same time దానికన్నా దాన్ని మించి దాంట్లో ఉన్న సారాంశం ఏమిటన్నది అర్థం చేసుకుని పాడి వాయించడం చాలా ముఖ్యం అని నేను అనుకుంటున్నాను. నేను అలాగే చేస్తాను. మన సంగీత ప్రపంచానికి, సంగీత రసికులందరికీ ఆయన గురువులు. ఎలా అంటే మేధా దక్షిణామూర్తి స్థానంలో ఉన్నారు ఆయన.
సో ఆయన వీణను కూడా స్పెషల్గా మెన్షన్ చేశారు, మోక్షం గలదా అని. వీణ వల్ల ఎలా నాదయోగం, శివుడి మనోవిధం ఎరగరు అని చెప్పి చెప్పారు. అంటే శివుడు లోలుడవు, వీణావాదం లోలుడవు అని చెప్పి, అంటే శివతత్వం వీణంతా అని చెప్పి ఇంకా చాలా చెప్పొచ్చు. కానీ ఎన్నో కీర్తనలు ఆయన అనాహత శబ్దం, అన్స్ట్రక్ సౌండ్, ఆయన ప్రాణశక్తిలోంచి ఉద్భవించిన కుండలిని శక్తిలో నుంచి వచ్చిన ఈ కీర్తనలు, వాటిని వినడం కానీ పాడడం, వింటేనే చాలు, పాడాలని కూడా లేదు, వాటిని అర్థం చేసుకుని వినాలి అన్నది నా
ఏంటి?
త్యాగరాజ ఉత్సవాలు అన్నది దాని వైభవం ఏంటి అన్న అంటే, ఆబ్వియస్లీ ఇప్పుడు అందులో ముఖ్యంగా ఈ కాలంలో మనం న్యూస్ ఛానల్స్ అవి ఇవి చూస్తున్నాం, సోషల్ మీడియా, బయట ఎంత అరాచకం జరుగుతోంది ప్రపంచంలో. సో ఇది చాలా నెసెసరీ సొసైటీలో. ఈ వైబ్రేషన్స్ అన్నది ప్రతి సంవత్సరం దీన్ని నర్చర్ చేయడం, ఇంగ్లీష్లో ఒక వర్డ్ ఉంది, అంటే దాన్ని డెవలప్ చేయడం. ఆ వైబ్రేషన్స్, త్యాగరాజ స్వామి పవిత్రమైన దివ్యమైన వైబ్రేషన్స్ని అలా మెయింటైన్ చేస్తుంటే మన చుట్టూ ఉన్న ప్రకృతిలో జరుగుతున్న ఈ అరాచకాలు అవి ఎన్నో జరుగుతున్నాయి, వాటన్నిటినీ ఛేదించడానికి అన్నట్టు నేను అనుకుంటున్నాను. నేను ఎప్పుడు అలాగే ఇలా ఇంతమంది ఇంట్రెస్ట్ చూపించి పాడి వాయించడం వల్లే కనీసం ఈ మాత్రం లెవెల్లో మనం అందరం ఉండగలుగుతున్నాం త్యాగరాజ స్వామి కృతుల వల్ల. సో అది చాలా ముఖ్యం, చాలా చాలా ముఖ్యం. మనం ఊపిరి ఎలా పీల్చుకుంటున్నామో ఈ ఉత్సవాలు అంత ముఖ్యం అన్నది నా ఉద్దేశం.
DNS report, Sairam CVS, Visakhapatnam.